హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తుంది పాము కాదండి, వానపాము. అంటే భూమిని గుల్ల గుల్ల చేసి వ్యవసాయదారులకి ఎంతో ఉపయోగపడే ఒక అద్భుతమైన జీవి. ఈ జీవి భూమిని సారవంతం చేస్తుంది. సో ఈ కాలంలో వానపాములు అంటే చాలామందికి తెలియవు. ఇది చేపలు పట్టడానికి ఎరగా ఉపయోగిస్తారు. కాకపోతే ఇది భూమిని అడవుల్లో ఉన్న పోషక విలువల్ని పైకి, భూమిని పైకి తీసుకొచ్చి ఆ భూమిని సారవంతం చేసి వ్యవసాయదారులకి అత్యంత ఉపయోగపడే అత్యంత ప్రాముఖ్యమైన జీవి అన్నమాట. దీన్ని అందరూ విస్మరిస్తున్నారు. చూసారుగా, ఇలా వర్షాకాలంలో ఇవి పడే పాట్లు రోడ్ల మీదకి వస్తుంటాయి. కాకపోతే భూమి ఈ జీవిని గురించి కూడా తెలుసుకొని వీటిని కూడా సంరక్షించడం మన ధర్మం.